హలో అండి, అందరికి నమస్తే. నేను మీ Venkataramana kitchen. ఈరోజు ఏంటంటే అన్నం పూరీలు చేయబోతున్నా. చాలా అంటే చాలా బాగుంటాయి. లోపల కూడా చూడండి ఎంత సాఫ్ట్గా ఎలా చక్కగా ఉడికిపోయినాయో, ఎంత చక్కగా ఉడికిపోయింది చూసారుగా. ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఎవరైనా సరే ఇష్టంగా తింటారు ఈ విధంగా చేసుకుంటే. దీంట్లో పూరీ కూరలో ఈ విధంగా వేసుకుని తింటే ఉండిద్ది కదా, చాలా బాగుంటుంది. తయారు చేసుకునే విధానంలోకి వెళ్దాం. ముందుగా అయితే ఒక కప్పు అన్నం తీసుకున్నాం. నైట్ మిగిలిపోయిన అన్నం అని కావచ్చు, లేదంటే అప్పటికప్పుడు వండుకున్న అన్నమైనా ఈ విధంగా ఒక కప్పు తీసుకోవాలి. దాంట్లోకి అయితే పూరి గోధుమ పిండి తీసుకున్నాను ఒక కప్పు. ఈ విధంగా ఒక కప్పు తీసుకున్నాను. అన్నం అయితే మిర్చి సారేసుకుందాం. ఈ విధంగా ఒక కప్పు అన్నాన్ని తీసుకొని మిర్చి సారేసుకోవాలి. ఒక చెంచా జీలకర్ర, ఒక చెంచా సాల్ట్ వేసి, ఎక్కువ వాటర్ పోయకూడదు. నేనైతే కొంచెం ఎక్కువ పోసా, హాఫ్ గ్లాస్లో కూడా తక్కువగా పోసుకోవాలి. ఈ విధంగా మిర్చి సారేసుకున్నాం కదా, ఇది ఒక ప్లేట్లో తీసుకుందాం. చాలా మెత్తగా వేసుకోవాలి. ఈ విధంగా ప్లేట్లో తీసుకున్న తర్వాత ఈ విధంగా ఒక ప్లేట్లో తీసుకొని కొంచెం రెండు చెంచాలు ఆయిల్ వేసుకొని ఇంకా పిండి వేసుకుంటా కలుపుకోవాలి. ఇంక వాటర్ అయితే ఇంక వేయకూడదు, అదే ఎక్కువ అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. గట్టిగా వచ్చేంత వరకు పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ మళ్ళీ కొంచెం పలచగా ఉంటే మళ్ళీ పిండి వేసుకుంటూ ఈ విధంగా కలుపుకొని, మళ్ళీ ఏమన్నా బాగా గట్టిగా ఉంటే కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఈ విధంగా నేనైతే హాఫ్ చెంచా ఆయిల్ వేసుకొని ఈ విధంగా కలుపుకున్నాం. చూసారుగా, చేతికి కూడా అంటుకోవట్లా. ఈ విధంగా కలుపుకొని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాం. పక్కన పెట్టుకున్న తర్వాత ఈ విధంగా మళ్ళీ పది నిమిషాలు అయిన తర్వాత పక్కన పెట్టాం కదా, ఇప్పుడు తీసుకొని ఈ విధంగా ఉండలు చేసుకోవాలి. అన్నీ ఈ విధంగానే చేసుకోవాలి. ఇకైతే పూరి తయారు చేసుకుందాం. ఈ కొంచెం వాటర్ ఎక్కువైనా అన్నా కదా, ఈ కొంచెం పిండి ఎక్కువ పడుతుంది. ఈ విధంగా పిండి వేసుకొని పూరి తయారు చేసుకోవాలి. ఎందుకంటే దానికి కరుచుకునిద్ది అనమాట వాటర్ ఎక్కువ ఉంటే. పిండి ఎక్కువ వేసుకుంటే కరుచుకోదు. ఈ విధంగా పూరి రెడీ చేసుకున్నాం. అన్నీ ఈ విధంగానే చేసుకోవాలి. ఇది ఈ విధంగా చేసుకోవాలి. అన్నీ పొయ్యి మీద ప్యాన్ పెట్టి ఆయిల్ పోసి, ఆయిల్ వేడెక్కాక ఇంక వేయటమే. ఈ విధంగా పూరి వేసుకుంటే ఒక సైడ్ కాలినాక రెండో సైడు మధ్య మధ్యలో ఆయిల్ ఈ విధంగా పోస్తే పూరి బాగా పొంగిద్ది అనమాట. రెండు నెక్స్ట్ రెండో సైడ్కి ఈ విధంగా మార్చుకోవాలి. చూసారుగా ఎంత చక్కగా పొంగిపోయిందో. నెక్స్ట్ రెండో పూరి కూడా ఇంక ఈ విధంగానే చేసుకోవాలి.
చాలా రోస్ట్గా అయింది కదా. ఇంకా రెండో పూరి కూడా వేసాం. దాన్ని కూడా ఇట్లా అని ఆయిల్ పోస్తా పైన రెండో వైపుకి ఈ విధంగా తిరగేయాలి. చూసారు కానీ చక్కగా రోస్ట్గా ఫ్రై అయిపోయిందా. మూడోది కూడా వేసేద్దాం. ఈ విధంగా మూడే కూడా వేసి బాగా ఇట్లాగే పైన ఆయిల్ పోసుకుంటూ పొంగించుకోవాలి. ఈ విధంగా పొంగింది కదా. నే రెండోది వైపు ఈ విధంగా తిరగేసుకోవాలి. మూడోది కూడా చూసారు కానీ చక్కగా పొంగిపోయిందో, రోస్ట్గా ఉడికి ఉడికిపోయింది కూడా. ఈ విధంగా ఉడికించుకుందాం. ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఇందులోకైతే పూరీ కూర, బంగాళదుంప, ఉల్లిపాయ, క్యారెట్, పచ్చెనపప్పు వేసి ఈ విధంగా చేసుకుందాం. చాలా అంటే చాలా బాగుంటుంది పూరీల్లోకి. ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఫైనల్గా అయితే అన్నం పూరీలు రెడీ అయిపోయింది. చూసారు కానీ చక్కగా రోస్ట్గా ఎలా ఉన్నాయో. రెండో పక్క కూడా చూడండి, ఈ పక్క ఇంకా రోస్ట్గా ఉడికిపోయింది. ఇంక నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరికీ ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ల ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Bye bye.